మొత్తానికి నాగ చైతన్య పెళ్ళైన కొన్ని క్షణాలకే కోడలతో ప్రమాణం చేయించుకొని అక్కినేని అమల, అక్కినేని కుటుంబం పరువు నిలబెడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ వచ్చేసిన అక్కినేని నాగార్జున. అసలు విషయానికి వస్తే శోభిత కాంట్రవర్సీ క్యూన్గా నిలిచిపోయింది సోషల్ మీడియాలో గత నాలుగేళ్లగా. ఇక సమంత చైతన్య డివోర్స్ తర్వాత శోభిత ఎంత స్పెషల్ అట్రాక్షన్గా నిలిచిందో తెలిసిందే. ఈ విభేదాల్లో కూడా కొడుకు కోరిక తీర్చాలనే ఒకే ఒక్క కారణంతో నాగార్జున అయితే ముందడుగు వేస్తూ వీరిద్దరు పెళ్లి ఎంతో ఘనంగా జరుపుకుంటూ వచ్చేశారు. ఇక కొడుకు పెళ్లి కావడంతో చాలా ఎమోషనల్ అవుతూ వచ్చేశారు. అలానే శోభితతో ప్రమాణం కూడా చేయించుకున్నారు. గతంలో సమంతతో విడాకులు అవ్వడానికి కారణాలు ఏమైతే జరిగాయో అవి మళ్ళీ ఇప్పుడు రిపీట్ కాకూడదు అని శోభితతో అయితే కుటుంబం, పిల్లలు అలానే ఫ్యామిలీ అనుకుంటూనే ఉండాలని, అవి కాకుండా వేరే విషయాలకి ఎక్కువగా ప్రాముఖ్యత ఇవ్వనని మాటివ్వమంటూ అడుగుతూ వచ్చేశారు. ఈ విషయానికి శోభిత అయితే ముందుగానే అంగీకరించి పెళ్లిలో ముందడుగు వేసిన విషయం రివీల్ అవుతూ వచ్చేసింది. ఇక సోషల్ మీడియాలో శోభిత ఫొటోస్ కూడా అందరినీ ఎంతగానో ఆకట్టుకుంటూ ఉన్నాయి. తెలుగువారి పద్ధతిలో ఇంత పద్ధతిగా కనిపించడంతో నెట్టింట చైతన్య ఫ్యాన్స్ కూడా అట్రాక్ట్ అవుతూ వస్తున్నారు. ప్రస్తుతం ఆ విజువల్స్ని అలానే విశేషాలకు సంబంధించిన కొన్ని అప్డేట్స్ని మా వీడియో రూపంలో మీరు ఇప్పుడు చూసేయండి.